అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం రాబోయే ఎన్నికల్లో టీడీపీ జనసేన కూటమి ఖచ్చితంగా గెలిచే స్థానాలు ఏమిటి అనే దాని మీద విశ్లేషణ చేద్దాం. అందులో మొదటిగా ఉమ్మడి శ్రీకాకుళం నుంచి మొదలు పెడితే ఇచ్చాపురం, టెక్కలి, రాజాం, ఆముదాల వలస ఈ స్థానాల నుంచి కూటమి అభ్యర్థులు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. అలాగే విజయనగరం జిల్లాలోకి వెళ్తే బొబ్బిలి, విజయనగరం, నెల్లిమర్ల ఇక్కడి నుంచి కూటమి అభ్యర్థులు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఇక ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలోకి వెళ్తే భీమిలి, విశాఖ తూర్పు, విశాఖ పశ్చిమ, విశా విశాఖ ఉత్తర, పెందుర్తి, నర్సీపట్నం, గాజువాక. గాజువాకలో జనసేన అభ్యర్థిగా పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసినా లేక తెలుగుదేశం అభ్యర్థిగా పల్లా శ్రీనివాస్ గారు పోటీ చేసినా ఖచ్చితంగా నలభై వేల మెజారిటీతో గెలిచే అవకాశం ఉంది. ఇక ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోకి వెళ్తే మండపేట, ఈ సీట్ని ఆల్రెడీ చంద్రబాబు గారు తన పర్యటనలో ప్రకటించారు. ఇక్కడి నుంచి జోగేశ్వరరావు గారు నాలుగోసారి ఎమ్మెల్యేగా గెలవబోతున్నారు. Peddapuram, Rajahmundry city, Mummidivaram, Jaggampeta, Rajahmundry rural, P Gannavaram, Pithapuram, Amalapuram, Razole ఈ సీట్ని ఆల్రెడీ జనసేన అభ్యర్థిని పవన్ కళ్యాణ్ గారు ప్రకటించారు. ఇక్కడి నుంచి జనసేన ఖచ్చితంగా విజయం సాధిస్తుంది. ఇక ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోకి వెళ్తే నిడదవోలు, పాలకొల్లు, ఆచంట, ఉండి, గోపాలపురం, తణుకు, ఏలూరు, ఉంగుటూరు, చింతలపూడి, నర్సాపురం, భీమవరం. భీమవరం నుంచి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసే అవకాశాలున్నాయి. అఖండమైన మెజారిటీతో పవన్ కళ్యాణ్ గారు అక్కడి నుంచి విజయం సాధిస్తారు. ఇక కృష్ణా జిల్లాలోకి వెళ్తే మచిలీపట్నం, పెనమలూరు, మైలవరం, విజయవాడ సెంట్రల్, విజయవాడ తూర్పు, గన్నవరం, నందిగామ, జగ్గయ్యపేట, అవనిగడ్డ ఈ స్థానాల్లో కూటమి అభ్యర్థులు విజయం సాధించే అవకాశం ఉంది. ఇక ఉమ్మడి గుంటూరు జిల్లాలోకి వెళ్తే మంగళగిరి, మంగళగిరి నుంచి లోకేష్ గారు ఈసారి మంచి మెజార్టీతో గెలిచే అవకాశం ఉంది. పొన్నూరు, గుంటూరు వెస్ట్, రేపల్లె, వేమూరు, తాడికొండ, గురజాల, వినుకొండ, చిలకలూరిపేట, సత్తెనపల్లె ఈ స్థానాల్లో కూటమి అభ్యర్థులు విజయం సాధించే అవకాశం ఉంది. ఇక ఉమ్మడి ప్రకాశం జిల్లాలోకి వెళ్తే పర్చూరు, అద్దంకి, కొండేపి, ఒంగోలు ఈ స్థానాల నుంచి టీడీపీ అభ్యర్థులు గెలవబోతున్నారు. ఇక నెల్లూరు జిల్లాలోకి వెళ్తే ఆత్మకూరు, నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్, ఉదయగిరి ఈ స్థానాల్లో కూటమి అభ్యర్థులు గెలవబోతున్నారు. ఇక కర్నూలు జిల్లాలోకి వెళ్తే కర్నూలు సిటీ, బనగానపల్లె.
ఇక తరువాత అనంతపురం జిల్లాలోకి వెళ్తే ఉరవకొండ, తాడిపత్రి, రాప్తాడు, పెనుగొండ, హిందూపురం. హిందూపురం నుంచి నందమూరి బాలకృష్ణ గారు క్రితం కన్నా ఎక్కువ మెజారిటీతో గెలవబోతున్నారు. ఇక కడప జిల్లాలోకి వెళ్తే రాజంపేట. తరువాత ఉమ్మడి చిత్తూరు జిల్లాలోకి వెళ్తే పీలేరు, పలమనేరు, కుప్పం. కుప్పంలో కూడా చంద్రబాబు గారు క్రితం కన్నా ఎక్కువ మెజారిటీతో గెలవబోతున్నారు. ఈ డెబ్బై మూడు స్థానాల్లో జగన్మోహన్ రెడ్డి గారు చాలామంది వైసీపీ అభ్యర్థులను ఇప్పటికే మారుస్తున్నారు. కానీ ఈ సీట్లలో తొంభై ఎనిమిది శాతం ఖచ్చితంగా టీడీపీ జనసేన కూటమి అభ్యర్థులు గెలిచి తీరుతారు. ఆ రెండు శాతం ఏంటంటే వైసీపీ పోల్ మేనేజ్మెంటు మరియు పంపకాల కార్యక్రమం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది కాబట్టి ఒకటి రెండు ఫలితం మారే అవకాశం ఉంది. కానీ అది దాదాపు అసాధ్యం. ఇలాగే నెక్స్ట్ వీడియోలో వైసీపీ ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉన్న నియోజకవర్గాలు కూడా వెల్లడిస్తాను. దయచేసి ఇలాంటి రాజకీయ విశ్లేషణల కోసం ప్రజావాణిని సబ్స్క్రైబ్ చేసుకోండి.